ఏం చేసినారు అధికారులు? ఏం చదివినారు?
ఏం చదివినారు?
ఏం చదివి ఏం చేసినారు చెప్పండి. మీ టెక్నికల్ మీ టెక్నికల్ ఏమైనా జరిగిందేనా?
ధైర్యం చేసి ఎవరు పోయినారు?
బతికించడానికి మీరు ఏ ప్రికాషన్స్ తీసుకున్నారు?
అదే మేము దాన్ని ట్రాంక్విలైజ్ చేసి దాన్ని బోన్ లెగ్స్.
చూడడానికి వచ్చారు ఇక్కడ అంతే, వినోదం చూడడానికి, వినోదం తిలకించడానికి
సార్?
మీరు నన్ను చెప్పనిస్తే నేను మాట్లాడతాను.
వచ్చారు అంతే.
నిండు గర్భంతో ఉన్న ఓ చిరుతపులి వేటగాళ్ల ఉచ్చులో చిక్కి విలవిలలాడింది. భీకరంగా అరుస్తూ పది గంటల పాటు నరకయాతన అనుభవించింది. నడుముకు ఉచ్చు బిగుసుకోవడంతో ఊపిరాడక కొట్టుమిట్టాడింది. చివరకు శక్తి లేక సన్నగిల్లి ఎండకు సొమ్మసిల్లి అటవీశాఖ అధికారులు గ్రామస్తుల కళ్ల ముందే ప్రాణాలు విడిచింది. ఈ దారుణ సంఘటన అన్నమయ్య జిల్లాలో చోటు చేసుకుంది. పైగా ఈ చిరుత కడుపులో రెండు పసికూనలు కూడా ఉండడం, అవి కూడా మరణించడం ఎంతో మందిని కలిచివేసింది. అన్నమయ్య జిల్లా మదనపల్లె మండలంలో బుధవారం ఈ సంఘటన చోటు చేసుకుంది. మదనపల్లె మండలం పొన్నేటి గ్రామం సమీపంలో బుధవారం తెల్లవారుజామున పులి అరుపులు విన్న కొందరు గ్రామస్తులు అటు వెళ్లి చూడగా వేటగాళ్ల ఉచ్చులో చిక్కి గిలగిలా కొట్టుకుంటున్న చిరుత కనిపించింది. దీంతో ఉదయం ఎనిమిది గంటలకు వారు అటవీశాఖ అధికారులకు సమాచారం ఇచ్చారు. సబ్ డిఎఫ్ఓ శ్రీనివాసులు ఆధ్వర్యంలో ఎఫ్ఆర్ఓ జయప్రసాదరావు, డిఆర్ఓ మదన్ మోహన్ సంఘటనా స్థలానికి వచ్చి చిరుతను పరిశీలించారు. దాన్ని బంధించడానికి అటవీశాఖ వద్ద వలలు లేకపోవడంతో వాలీబాల్ నెట్టు తీసుకొచ్చారు. చిరుతకు మత్తు ఇంజెక్షన్ ఇచ్చేందుకు అటవీశాఖ ఉన్నతాధికారుల ఆదేశం కోసం గంటపాటు ఎదురుచూశారు. తీరా అనుమతి వచ్చాక తుపాకీలో ఇంజెక్షన్ పెట్టి పేల్చగా అవి పేలలేదు. దీంతో తిరుపతి జూ పార్కు నుంచి ట్వాంకిలైజర్స్ గన్లు తీసుకురావాలని పై అధికారులను కోరారు. ఈలోగా గ్రామస్తులు చిరుతను కాపాడేందుకు ప్రయత్నించగా అటవీశాఖ అధికారులు అడ్డుకున్నారు. సొమ్మసిల్లిన చిరుతకు తాగునీరు అందించడానికి కూడా నిరాకరించారు. చివరకు మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాల సమయంలో చిరుత సొమ్మసిల్లి అచేతనంగా పడిపోయింది. అధికారులు దగ్గరికి వెళ్లి చూడగా అది మృతి చెందింది. అటవీశాఖ అధికారుల నిర్లక్ష్యం వల్లే చిరుతపులి మృతి చెందిందని గ్రామస్తులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఉచ్చు బిగుసుకున్న చిరుతకు తాగునీరైనా అందించాలని అధికారులను కోరినా వారు అంగీకరించలేదన్నారు. కాపాడేందుకు వారు వెళ్లక గ్రామస్తులను అనుమతించకపోవడంతో అది ప్రాణాలు పోగొట్టుకోవాల్సి వచ్చిందని ఆవేదన వ్యక్తం చేశారు. చిరుత మరణించిందని తెలియగానే వందలాదిగా జనం అక్కడికి చేరుకొని అటవీశాఖ అధికారుల తీరుపై ఆగ్రహం వ్యక్తం చేశారు. అప్పటి వరకు పూర్తి సహాయ సహకారాలు అందించిన ప్రజలు మరణించిందని తెలియగానే వెనుతిరిగి వెళ్లిపోయారు.
ప్రాణాలతో కాబట్టి నేను చెప్తాను కదా.
షూటర్ రావాలా అని చెప్పినారు మత్తేసేదానికి. ఇప్పుడు చనిపోయి ఆడ పడిపోయింది కదా, ఎవరికి నష్టము?
ఏం చేసినారు అధికారులు? ఏం చదివినారు?
ఏం చదివినారు?
ఏం చదివి ఏం చేసినారు చెప్పండి. మీ టెక్నికల్ మీ టెక్నికల్ ఏమైనా జరిగిందేనా?
ధైర్యం చేసి ఎవరు పోయినారు?
మీ టెక్నాలజీ ఏమైనా జరిగిందా? మీ చదువులు ఏమైనా జరిగినాయా?
ధైర్యం చేసి ఎవరు పోయినారు అక్కడికి? మేము చెప్పాము కదా నీళ్లు పెట్టామని,
చదువుకున్నారు అధికారులే, కానీ దానికి నీళ్ళు తవ్వలేక విన్నారు.
మేము చెప్పినాం నీళ్లు పెడతాము అని.
మేము చెప్తానే ఉన్నాం కదా, నీళ్ళని సప్లై చేస్తామని.
దుంకేస్తుందంట అది ఎక్కడో బోర్
అది కప్పిని చూడనట్టే స్పృహ తప్పి కోల్పోయింది, అది భిన్న
ఆ నిర్లక్ష్యం వల్లే
బెణుకోళ్ళు దొబ్బేస్తా ఉంటే
చనిపోదు
చనిపోయింది.
పోండి పోండి అని.
అనేది కూడా మేము చెప్పేది. స్పృహ తప్పి ఉంటుందట, స్పృహ తప్పిందా సత్యపిందట.
చచ్చిపోయింది అది.
ఇప్పుడు సత్య పోయింది,
చచ్చిపోయే గంట ప- ఎప్పుడే
అడిపి చూడండి అంటే కూడా
అధికారులు
చచ్చిపోయిందా?
వింటున్నారా
ఇంకా
బతికిస్తారా?
వినలేదు.
పంపించినారా? పోండి, కిందకు పోండి, కిందకు పోండి.
పదకొండు గంటల నుండి పడిపోయింది.
ఇంకా బండ్లు అడ్డం వచ్చినాయంటే బోన్ ఎత్తుకొచ్చేదానికి చచ్చిపోయింటే.
ఇక్కడ నాలుగు గంటలకు ఎప్పుడో నైట్ ఎక్కడో ఉద్దంట్లో పడింది. అది పడిన తర్వాత అటవీ అధికారులకు ఫోన్ చేసినాం. చేసిన తర్వాత వాళ్ళు ఎప్పుడు తొమ్మిది తొమ్మిదిన్నరకు వచ్చినారు. కనీసం దాని దాహమైతా ఉంది, నీళ్లు సప్లై చేద్దాం, పంపుతా నీళ్లు కొడదాం అనంటే మమ్మల్ని మెడబడి తోయేసేది. ఎందుకు పక్కబడి పక్కబండి సార్, ఇంతకు ముందు ఒకటిన్నర గంట అవుతుంది, అది లేస్తా ఉంటే లేయలేదు, చనిపోయిందా లేదా చూడండి అంటే అది లేదు, స్పృహ తప్పిందిలే, చనిపోయిందిలే, మీరు ఉండండి, మీరు పక్క పోండి. ఏం మీ అధికారాలు ఏం ఏం చేసినారు మీ అధికారులు వచ్చే? ఏం చదువుకున్నారు మీరు? మీ టెక్నాలజీ ఏమైంది? మీరు వచ్చి చంపేసినారు. బతికించారు బతికించాల్సింది పోయి వచ్చి వచ్చి చంపేసినారు అధికారులు. మళ్ళీ చదువుకున్నారు, టెక్నాలజీ ఉంది, టెక్నాలజీ ఏం చేసినారు? అదే మాకు వదిలితే ప్రాణాలతో కాపాడింది కదా. దయచేసి అధికారులు ఇలాంటి చర్యలు ఇంకో ఎక్కడ చేయకండి, చేస్తే ప్రాణాలతో బతికించండి. అలాగైతేనే మీరు వెళ్ళండి అధికారులు.
ఇక ఆరేళ్ల వయసున్న ఈ ఆడ చిరుత గర్భంతో ఉన్నట్లు పశు వైద్యాధికారులు డాక్టర్ ప్రసాద్ రెడ్డి లారెన్స్ స్థానిక పశు వైద్యశాలలో నిర్వహించిన పోస్టుమార్టంలో బయటపడింది. చిరుత కడుపులో రెండు మగపిల్లలు కనిపించాయని వారన్నారు. మరో ఇరవై రోజుల్లో తల్లి గర్భం నుంచి అవి బయటపడేవని డాక్టర్ రోహిణి వెల్లడించారు. చిరుత కళేబరంతో పాటు దాని పిల్లలను కూడా అధికారులు దహనం చేశారు. ఈ దారుణ సంఘటన ఎంతోమంది చూపలను కలిచివేసింది.
Sub D F O Madanapalle. యాక్చువల్గా ఈరోజు మార్నింగ్ మాకు ఎయిట్ ఫార్టీ ఫైవ్ ఆ టైంలో ఈ చీకలబైలు beat Horsley's extension R F compartment number ఇరవై ఒకటి ఆ ప్రాంతంలో, దానికి దగ్గరలో అడవికి దగ్గరలో పొలం పక్కన ఒక చిరుతపులి, అంటే Leopard అంటారు, Leopard ఉచ్చులకి బిగుసుకొని ఉంది అని చెప్పి మాకు రాబడిన సమాచారం మేరకు ఇమీడియట్గా స్టాఫ్ను అలర్ట్ చేశాము.
కింద పెట్టు, మొహం కనపడదు.
స్టాఫ్ మేము అందరం ఇక్కడికి రష్ అయ్యి వచ్చిన తర్వాత పోలీస్ వాళ్ళు మేము అందరం కలిసి ఒక టాస్క్ తీసుకొని దీన్ని రెస్క్యూ చేద్దామని అనుకున్నాము.
ఇంకా దింప దింపండి, మొహం కనపడదు. ఏడు పెట్టు.
కాకపోతే మా దగ్గర రెస్క్యూకి సంబంధించిన ఎక్విప్మెంట్ రెడీగా లేకపోవటం ఒకటి. మాకు తిరుపతి నుంచి, తిరుపతి జూ నుంచి ఎక్విప్మెంట్ కానీ వైల్డ్ లైఫ్కి సంబంధించిన ఎక్స్పర్ట్స్ కానీ అక్కడ నుంచి రావాలి. వాళ్ళు అక్కడ నుంచి ఆల్రెడీ స్టార్ట్ అయ్యారు. అక్కడ నుంచి ఆ మధ్యలోనే అది చనిపోవటం జరిగింది. అది ఏ కారణాలతో చనిపోయింది, అసలు ఇక్కడ ఉచ్చులు ఎవరు పెట్టారు, ఎందుకు ఉచ్చులు పెట్టాల్సి వచ్చింది? ఎందుకంటే అటవీ ప్రాంతంలో ఉచ్చులు పెట్టడం అనేది చట్టరీత్యా పంతొమ్మిది వందల డెబ్బై రెండు వైల్డ్ లైఫ్ ప్రొటెక్షన్ యాక్ట్ ప్రకారం తీవ్రమైన నేరము, నాన్ బెయిలబుల్ అది. ఎవరు ఉచ్చులు పెట్టారు, ఏ కారణంతో పెట్టారు, ఏ అది ఎందుకు చనిపోయింది అనేదంతా మేము కులంకుశంగా తరువుగా ఎంక్వైరీ చేస్తాము. ఎంక్వైరీ చేసి దీని మీద ఎంక్వైరీ తర్వాత డిపార్ట్మెంట్ తరపున ఏం యాక్షన్ తీసుకోవాలో యాక్షన్ తీసుకుంటాము. మేము we tried with our level best దాన్ని రెస్క్యూ చేద్దామని.
అంటే మీకు సమాచారం ఉదయం వచ్చిందని కదా సార్, ఇంతవరకు అంత ఆలస్యం కావడానికి కారణం ఏంటి?
ఎయిట్ ఫార్టీ ఫైవ్కి వచ్చింది. ఆలస్యం అంటే ఒకటి బ్రదర్, విషయం ఏమంటామంటే మేము వచ్చిన తర్వాత మా దగ్గర ఎక్విప్మెంట్, వైల్డ్ లైఫ్ సంబంధించిన ఎక్విప్మెంట్ ఇక్కడ లేదనమాట. తిరుపతి జూ నుంచి రావాలి. అక్కడ ఒక టీం ఉంది. ఎక్కడ చుట్టుపక్కల ఎక్కడ ఆపరేషన్స్ జరిగినా కూడా తిరుపతి జూ నుంచి టీం వస్తుంది. అక్కడ డాక్టర్స్, వైల్డ్ లైఫర్స్ ఉన్నారు. వాళ్ళు ఎక్విప్మెంట్ తీసుకొని వస్తారు. వైల్డ్ లైఫ్ కాబట్టి దాని సైకాలజీ కానీ దాన్ని ఏ విధంగా ట్రాంకులైజ్ చేసి తర్వాత బోన్ లేక్ షిఫ్ట్ చేసి ఆ తర్వాత మళ్ళీ ఇంకో చోటకి రీలొకేట్ చేద్దామనే ఉద్దేశంతో మేము మార్నింగ్ నుంచి అన్ని ప్రయత్నాలు చేసాం. పోలీసు వాళ్ళు మేము కోఆర్డినేట్ చేసుకొని టీం అక్కడ నుంచి బయలుదేరింది. ఒక హాఫ్ అన్ అవర్లో టీం అటు నుంచి ఇక్కడికి వచ్చేసే పరిస్థితి కూడా ఉంది. కాకపోతే ఆ మధ్యలో నాకు తెలిసి నాకున్న ప్రాథమిక సమాచారం ప్రకారం దానికి ఎవరైతే ఉచ్చులు పెట్టారో ఆ ఉచ్చు దానికి మెడకు తగిలినట్టుంది. ఎందుకంటే వైల్డ్ లైఫ్ కాబట్టి మనం దగ్గరికి పోయి చూడలేము, చూసే పరిస్థితి ఉండదు. కాబట్టి మేము అసలు దీన్ని ఎందుకు జరిగింది, ఈ గ్రామ పరిసర ప్రాంతాల్లో ఉచ్చులు ఎవరు పెడతా ఉన్నారు, ఎందుకు ఉచ్చులు పెట్టాల్సి వచ్చింది, దేనికి పెట్టారు, ఎందుకు అది తగులుకుంది, దాన్ని ఆ కోణంలో ఎంక్వైరీ చేస్తాం. తర్వాత పోస్ట్ మార్టంలో అది ఎంత షాకు గురైందా, లేకపోతే ఏమైనా ఊరి ఏదో మనకి ఏదో గ్రా ఎవరైనా పెట్టిండే వేట వేటగాళ్ళు కావచ్చు, లేదంటే వేరే వాళ్ళు ఎవరైనా కావచ్చు, ఆ ఊర్లో ఏవైతే పెట్టున్నారో ఆ ఊరి టైట్ అయిపోయి అది చనిపోయినట్టుంది. పోస్ట్ మార్టంలో మనకు వెటర్నరీ డాక్టర్ గారు దాని గురించి కులంకుశంగా చెప్తారు, రిపోర్ట్ కూడా ఇస్తారు. ఎందుకంటే మనము రకరకాలుగా మాటలు అనుకోవడం కన్నా దేనికైనా ఒక ప్రొసీజర్ ఉంటుంది, ఆ ప్రొసీజర్ ప్రకారం చేస్తాం.
సార్ కాదు సార్, కనీసము దానికి వాటర్ ఏదన్నా అరేంజ్ చేసింటే కూడా బతికేది అనేసి అందరూ అంటున్నారు.
మనం చేయలేమండి, ఎందుకంటే వైల్డ్ లైఫ్ కాబట్టి మనం దాని దగ్గరికి పోలేం.
అంటే దగ్గరకు పోయి ఇచ్చే పని ఏదో దూరం నుంచి కూడా వాటర్ పట్టే అవకాశాలు ఉన్నాయి కదా, మీరు దాన్ని ఎందుకు యూజ్ చేసుకోలేకపోయినారు?
లేదు లేదు అటు అటువంటి ప్రయత్నాలు చేస్తే పొరపాటున తంతి తెగిపోయి ఆ చిన్న కొమ్మకేం తగులుకోనుంది, పొరపాటున మనుషుల మీదకి పడితే కన్నా క్యాజువాలిటీ అవుతుంది. కాబట్టి మేము అన్ని జాగ్రత్తలు తీసుకుని ఆ ఎక్స్పర్ట్స్ ఉన్నారు, పైగా వెటర్నరీ డాక్టర్స్ కూడా వచ్చున్నారు ఇక్కడికి. వాళ్ళ ఆధ్వర్యంలోనే వాళ్ళ సలహాల సూచనల మేరకే మేము దాన్ని రెస్క్యూ చేద్దామని ప్రయత్నం చేస్తాం.
అంటే కనుచూపు మేరలో మీరు కూర్చొని అబ్జర్వేషన్ చేయడం వల్ల మీకేం తెలియలేదని అంటున్నారు సార్ గ్రామస్తులు.
అంటే అంటే కనుచూపు మేర అంటే మేము దగ్గర దానికి ఎంత యాభై అరవై అరవై అడుగుల దూరంలోనే ఉన్నాం.
కనీసం దానికి
మేము మేము రెస్క్యూ చేసి రిస్క్ చేసే వచ్చున్నాం. అంటే మా డ్యూటీ కాబట్టి మేము వచ్చి కూర్చున్నాము. మేము కనీసం లోకల్గా వెటర్నరీ డాక్టర్ని కూడా పిలిపించేసేసి ఆయన దగ్గర నుంచి కూడా ఎక్విప్మెంట్ తెప్పించి దాంతో కూడా మేము దాన్ని రెస్క్యూ చేసే ప్రయత్నం చేశాము. కాకపోతే దాన్ని మనం ట్రాంక్యులైజ్ చేయడం కంటే సెడేటివ్ అంటారు, దానికి మత్తు మంది ఇచ్చి మత్తు లేకపోయిన తర్వాత దాన్ని బోన్ లేక షిఫ్ట్ చేద్దామని మేము మదనపల్లి నుంచి బోన్ కూడా తెప్పించాము.
అది తెచ్చిన గన్ను కూడా పని చేయలేదు కదా సార్.
ఆ లోపలనే ఆ లోపలనే అది ఎందుకంటే అటు ఇటు తిరుగుతూ ఉంది, మేము దగ్గరలో ఉండి అబ్జర్వ్ చేస్తూ ఉన్నాము.
తెచ్చిన గన్ను కూడా పని చేయలేదు, దానికోసం ఆపసోపాలు పడాల్సి వచ్చింది.
అది కిందికి పడతా ఉంది, అటు ఇటు తిరుగుతూ ఉంది. ఏదైతే ఉచ్చులు పెట్టారో ఆ ఉచ్చులు దాన్ని గట్టిగా తగులుకోవడం వల్ల దానికి ఆ ప్రాణాపాయ స్థితి వచ్చింది. ఇంకా ఏంటనేది మేము డీటెయిల్గా మళ్ళీ ప్రెస్ కాన్ఫరెన్స్
లేదు సార్, పూర్తిగా అటవీ శాఖ నిర్లక్ష్యం వల్లే చిరుత చనిపోయిందని గ్రామస్తులందరూ కూడా అంటున్నారు.
అధికారులు మీ అధికారుల నిర్లక్ష్యం వల్లే చనిపోయిందంటున్నారు.
ఎందుకంటే మేమైనా వాటర్ పెట్టింటాం అంటున్నారు
కరెక్ట్, అటవీ శాఖ నిర్లక్ష్యం అనేది ఎక్కడుందో చెప్పండి. ఎందుకంటే ఉచ్చులు ఉచ్చులు ఎవరు పెట్టారు?
నిర్లక్ష్యంగా పక్కగా తెలుస్తుంది
సార్
ఆహా ఉచ్చులు ఎవరు పెట్టారు?
కదా సార్. ఏం చేశారు మీరు? ఏం
ఉచ్చులు
సార్ ఎంతసేపులో ఉచ్చులు పెట్టడం కాదు సార్, ఉచ్చులో తగులుకున్న చూని చిరుతను బతికించడానికి ఏం చేసినారు?
చేశారు చెప్పండి. మీరు ఎన్ని గంటలకు జూ అధికారులకి మీరు ఎన్ని గంటలకు సమాచారం ఇచ్చారు?
ఉన్నతాధికారులకు మేము ఇమీడియట్గా
మీరు జూ అధికారులకి ఎన్ని గంటలకు సమాచారం ఇచ్చారు? మీ మొబైల్ నుంచి చూపించండి.
అలా అలా మేము ఎనిమిది నలభై ఐదుకి మాకు సమాచారం వస్తేనే ఎనిమిది యాభై ఐదుకంతా మేము మా
మీకు ఎనిమిదిన్నరకేమో మీకు ఎనిమిదిన్నర సమాచారం వచ్చినట్టు మీరు ఏం చేశారు?
ఉండండి.
ఉన్నతాధికారుల సమాచారం ఇచ్చాం. ఉన్నతాధికారుల నుంచి ఎప్పుడెప్పుడు
ఏం ప్రికాషన్స్ తీసుకున్నారు?
బతికించడానికి ఏం ప్రికాషన్స్ తీసుకున్నారు సార్ దాన్ని?
ఏం ప్రికాషన్స్ తీసుకున్నారు?
ఏమంటారండి?
బతికించడానికి మీరు ఏ ప్రికాషన్స్ తీసుకున్నారు?
అదే మేము దాన్ని ట్రాంక్విలైజ్ చేసి దాని బోన్ లెగ్స్.
చూడడానికి వచ్చారు ఇక్కడ అంతే, వినోదం చూడడానికి, వినోదం తిలకించడానికి
సార్?
మీరు నన్ను చెప్పనిస్తే నేను మాట్లాడతాను.
వచ్చారు అంతే. ప్రజలంతా ఆవేశపడినారు,
ఉండు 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 మాట్లాడినా.
అడగండి, నేను చెప్తాను.
సమాధానం చెప్పాలి కదా.
మీరు.
మాటలన్నీ ఉండు.